నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Sakshi banner item ఎప్పుడు చూసినా కూడా ఎట్టో అదృష్టం ఏందిరా అంటే ఇంకా అదేమన్నా చిన్న పర్యటన అనుకున్నారేమో ఈయన జగన్మోహన్ రెడ్డి గారిని కొంచెం రైట్ సైడ్లో వేశారు. ఈ లోపు వాళ్ళ ఒంట్లో భయం ఎక్కువైపోయిందో ఏమో, బాబు గారి పైన అనవసరమైన అసలు టాపికే కాదు, ఊరికే ఉన్న పళ్ళంగా ఇక్కడ ఎక్కడ చూసినా కూడా డేట్లు కూడా ఉండవు. ఈరోజు ఏదో జరిగిపోయిందనో, రేపు జరుగుతుందనో, నిన్న జరిగిన న్యూస్ బాబు గారి పైన ఒక కథనం అంటూ రాశారో చూసే ప్రయత్నం చేద్దాం. అనేక పేపర్లు చూస్తే నిన్న ఈ పాయింట్ని కవర్ చేశాయన్నమాట, ఒక sakshi తప్ప. ఏంది, అయోధ్యలో అద్భుత ఘట్టము, కన్నుల పండగ ధర్మధ్వజారోహణ కార్యక్రమం, బాలరాముని గర్భగుడి ప్రధాన గోపురంపై జెండాను ప్రతిష్ఠించిన ప్రధాని మోడీ. ఇది చిన్న ఐటమ్, అంతకు మించి లేదు. ఇది మెయిన్లో హెడ్డింగ్లో అనేక పేపర్లు వచ్చింది. ఎందుకంటే యావత్ దేశం గర్వపడేటువంటి విషయం కాబట్టి అది వెయ్యాల. కానీ ఈరోజు సైతం అంటే ఇక్కడ హిందుత్వాన్ని కావచ్చు, ఆ దేవుళ్ళని కావచ్చు పొగటం sakshi వారికి పూర్తిగా అంటే పూర్తిగా ఇష్టం లేదు. అందువలన లేనిపోనిది పూసుకొని రాసుకొని బాబు గారి పైన రాశారు ఇక్కడ వార్త. ఇక్కడ చూడండి, చంద్రబాబు గారికి ప్రజా మద్దతు లేదని ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు కదా వైసీపీకి సంబంధించి అనేక మంది నాయకులు. అలాంటప్పుడు ఎప్పుడు హెడ్లైన్స్లో బాబు గారే sakshi కి బ్రాండ్ అంబాసిడర్, బాబు గారే sakshi కి బ్రాండ్ అంబాసిడర్ అని మరోసారి చెప్తున్నా. ఇంక ఈ వార్త చూడండి, బాబు గారి పాలనలో గిలగిల అంట. నేను చెప్తాను ఏంటంటే బాబు గారినే పేరు కవర్ చేయకుండా sakshi వాళ్ళు వార్తలు రాసే ప్రసక్తే లేదు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా ఎప్పుడు చూసినా కూడా ఏది ముప్పై నలభై ఏళ్ళ కాలం ముందుటి ఏది సాక్ష్యాధారాలు ఏవి ఉండవు కాబట్టి అప్పుడు ఇక్కడ రాస్తూ ఉంటారు బాబు గారి పైన ఇవాళకి వీళ్ళు. సరే, ఇంకా రాసినటువంటి వార్త ఏం రాశారు, దాంట్లో నిజానిజాలు ఏమున్నాయో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. బాబు అక్రమాలకు పచ్చ తర్పణం, దోపిడీ నాదే దర్యాప్తు నాదే అంట. సరే, జనరల్గా ఇది చూస్తే నాకు ఇమ్మీడియట్గా నాకు ఈ టీటీడీకి సంబంధించి గతంలో ఉన్నటువంటి నాయకులు లేకుంటే అక్కడ ఉన్నటువంటి అధికారులు, టీటీడీ చైర్మన్ కావచ్చు, ఈవో కావచ్చు, వీళ్ళందరూ చేసినటువంటి వ్యవహారాలు ఇవాళ బయటకు వస్తున్నాయి. గతంలో ఈ కల్తీ నెయ్యి వాడి కొన్ని లక్షల్లో లడ్డూలు తయారు చేసి అది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఇచ్చారు, యోగి ఆదిత్యనాథ్కి ఇచ్చారు, అప్పట్లో కేంద్ర మంత్రులకి అందరికీ ఇచ్చారు. ఆ వ్యవహారం పైన ఒకవేళ అది కనుక కల్తీ నెయ్యి కనుక కాకుండా ఉంటే దేవుడి పైన ఒకవేళ ఈ బీజేపీ వాళ్ళు కావచ్చు, లేకుంటే కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలు కావచ్చు, ఎస్ అది కల్తీ నెయ్యి జరిగిందని చెప్పి ఎందుకు చెప్తారు? అటువంటి వ్యక్తులైనా నరేంద్ర మోడీ గారు, లేకుండా ఉంటే యోగి ఆదిత్యనాథ్ గారు, లేకుండా ఉంటే ఏమైనా అమిత్ షా గారు. దేవుడికి ఎవరైనా దేవుడిని బాగా చూసుకుంటే వాళ్ళ జోలే పారు. దేవుణ్ణి ఆ రోజున ఒక పాప పంకిలం చేద్దామని చెప్పి ఆ రోజు వైసీపీ చేసినటువంటి ప్రయత్నము. ఒకవేళ నేను చెప్తాను ఏంది, బీజేపీ పెద్దల హస్తం ఉంది ఈ దర్యాప్తులో అంటే ఉండదనుకున్నా నిజమో నిజమో అనేది ప్రజలు నిర్ణయిస్తారు. ఆ రకాన దర్యాప్తులో ఇప్పుడు కన్నా వైవి సుబ్బారెడ్డి వీళ్ళందరికన్నా దోషులు కన్నా తెరిస్తే దాంట్లో బాబు గారి హస్తం ఏమన్నా ఉందా? తప్పు చేసేది కావాలనేది బాబు గారి పైన రుద్దేసేది వీళ్ళకి అలవాటు అనమాట. అధికారంలో ఉండగానే అవినీతి ఇల్లు చక్కబెడుతున్న టీడీపీ పెద్దలు, Kutami సర్కారు అధికారంలోకి రాగానే కుట్రకు శ్రీకారం అంట. అధికారంలోకి రాగానే కుట్రకు శ్రీకారం. వస్తున్నాడు, అసలు మెయిన్ పాయింట్ ఉంది దాంట్లోకి వద్దామండి. ఫిర్యాదుదారులు సాక్షులను బెదిరించి అబద్ధపు వాంగ్మూలాలు, పిటిషన్లు.
అంత సీను, అంత ఆస్కారం అంత ఉంటుందంటావు? ఒకవేళ జనరల్గా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నంత ఏది అవినీతి పైన పట్టు లేకుండా వాళ్ళని వీళ్ళని బెదిరించే దాంట్లో ఏ మాటకు ఆ మాట జగన్మోహన్ రెడ్డి నెంబర్ వన్. అట్టాడు బాబు గారు పోటీనే కాదు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ వ్యవహారాల్లో. అబద్ధపు పిటిషన్లు, వాంగ్మూలాలు ఆ టైంలో మాదిరి చేసేటప్పుడు జస్ట్ ఒక ఫోన్ కాల్ రికార్డింగ్ ఉండదా? లేకుండా ఉంటే ఎక్కడికి పిలిచారు, ఆ రోజు నన్ను బెదిరించారని చెప్పి అటువంటి వ్యవహారాలన్నీ ఈరోజు బయటకు వచ్చినవా? అలా ఏముండదు. వీళ్ళు రాసేదానికి ఒక కథ, ఒక కథనాలు రాయాలి. ఇదే మాదిరి హెడ్లైన్లో ఆ రోజున నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పెద్ద ఎర్ర అక్షరాల్లో చేతిలో ఇంత కత్తి బాబు గారు ఫోటో వేసి వాళ్ళు చేసినటువంటి వ్యవహారం మనం చూసాం. దానిపైన ఒక చిన్నపాటి క్షమాపణ అన్న చెప్పినారా? ఈ sakshi వాళ్ళకి మాదిరి రాసే దానికి నైతిక హక్కు అన్న ఉందా? అసలు ఆ sakshi పుట్టిందే అవినీతి పునాదులపైన కదా. రెండు వేల నాలుగు ముందు ఇల్లు అమ్మేసి ఎలక్షన్లో పాల్గొనాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారు అనుకున్నటువంటి మాట వాస్తవం కాదా? తర్వాత ఆ ఒక్క సంవత్సరంలోనే రాజశేఖర రెడ్డి గారు సీఎం అయ్యి అవ్వకముందే ఏకంగా ఎనభై నాలుగు కోట్ల పైచిలకు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎట్ట పుట్టింది sakshi అసలు? వీళ్ళు అవినీతి గురించి చెప్తున్నారు అంటే ఒక్క సంవత్సరం లోపు ఆ మేర కొన్ని వేల కోట్లు ఎట్ట సంపాదించగలిగినాడు జగన్మోహన్ రెడ్డి? లేకుండా ఉంటే కేసీఆర్ గారు చెప్పినట్టు ఎకరాకు కోటి రూపాయలు పంట పొలాల్లో మనం సంపాదించవచ్చు అనేటువంటి ఏదన్నా మార్గం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండదా? వీళ్ళు నీతులు చెప్తున్నారు. చంద్రబాబు అవినీతిపై గతంలోనే ఫిర్యాదు చేసిన బేవరేజెస్ కార్పొరేషన్ ఎండి, ఆ ఎండీనే ఇప్పుడు వీళ్ళపైన ఓపెన్గా వాంగ్మూలాలు ఇస్తున్నాడు. ఏది వైసీపీ పైన. అంటే వీళ్ళు ఈయన అంటుంది ఏంటంటే బేవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి వాసుదేవరెడ్డి అనే అతనికి ఈ గతంలో జరిగినటువంటి మద్య స్కామ్కు సంబంధమే లేదంట. జనరల్గా మద్య స్కామే జరగలేదు అని చెప్తున్నారు. ఎవరైనా సరే మద్య స్కామ్ అనేది జరిగిందా లేదా? ఏంది అప్పుడున్నటువంటి కొన్ని పెద్ద పెద్ద బ్రాండ్ ఐటెంలన్నీ రాష్ట్రం నుంచి తన్ని తరిమేసి వేరేటి ఆ ప్రెసిడెంట్ మెడలో లేకుండా ఉంటే పవర్ స్టార్ అంట, లేకుండా ఉంటే బూమ్ బూమ్ అంట, ఇంకా రకరకాల పేర్లు ఏదో కొత్తగా తెలియ రాయల్ ప్యాలెస్లు కొత్త కొత్త పేర్లన్నీ తీసుకొచ్చి తా అయితే తాగండి లేదా సచ్చే సావండి, మీ ద్వారా మాకు డబ్బులు వస్తాయి, వాళ్ళకి తప్పదు కదా. ఆ నుంచి పోయి ఏది డబ్బులు పెట్టుకొని తెలంగాణకో లేదంటే కర్ణాటక పోయి తాగుతారు ఒకవేళ మద్యం ప్రియుల. సాయంత్రం అయితే పాపం బండిడు కష్టం చేసుకొని వచ్చి అక్కడికి ఏదో పోయి చాలలోనో చెట్లలోనో ఇండ్లకు పోయి కూర్చొని తాగుతారు. ఏది వాళ్ళ బాధలో వాళ్ళ కష్టాలు మర్చిపోయి ఆ ఒళ్ళు ఊనమై ఉంటుంది, అది అది దాని నుంచి మరుపు రావడానికి అంతకుమించి ఆడు ఏం లేదు. అటువంటి వాళ్ళని పీడించి రక్తం తాగేసి అటువంటి వ్యవహారం పైన కూడా వీళ్ళు బ్యానర్ ఐటమ్గా వేశారు. ఏది బెవరేజ్ కార్పొరేషన్ చైర్మన్ వాసుదేవ్ రెడ్డి గురించి. ఇంక సరే ప్రస్తుతం దర్యాప్తు అవసరం లేదని ఆయనే మళ్ళీ కోర్టులో పిటిషన్ దాఖలు. అదే బాటలో అప్పటి సిడిఆర్డిఏ కమిషనర్ చెరుకూరి శ్రీధర్ ఇంకా గతంలో ఇచ్చిన సిఆర్పిసి వన్ సిక్స్టీ ఫోర్ వాంగ్మూలానికి భిన్నంగా అబద్ధపు వాంగ్మూలం, అదే పచ్చపాట పాడిన అప్పటి fibre net M D Madhusudan Reddy. అంటే ఇప్పుడు జనరల్గా జరుగుతుంది ఏంటంటే ఎవరైతే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఉన్నారో దస్తగిరి, అతను అప్రోగ్రామ్ మారినాడు, బయట ఉన్నాడు. స ఏదైతే కోర్టు వారు పిలిచాగడా పోలీసు వారు పిలిచాగడా దర్యాప్తుకు సహకరిస్తామని చెప్పినాడు, దాంట్లో తప్పే ఉండదు. ఆయన జీవితాన్ని అయితే ఆయన నాశనం చేసుకోడు కదా.
అప్రూవర్గా మారినప్పుడు ఆ శిక్ష కొద్ది కాలం తగ్గేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా ఓరే నాయన నాకు ఇచ్చిన డబ్బులు ఎంత, ఏ ఇరవై లక్షలు ఏదన్నా కోటి కోటిన్నర ఇచ్చింటారో నాకు తెలియకుండా ఈ గ్యాప్లో మీరు తినేసింది మూడు వేల ఏడు వందల కోట్లు. అది లీగల్ మనీ, కంటికి కనిపించేటువంటి మనీ. ఇది కాకుండా అందులో ఉండేటి ఏ యాభై వేల కోట్లు ఎంతో ఇంకా ఇన్ని మనం మాట్లాడకూడదు, అది ఆ దేవుడికి తెలియాలా. ఎందుకంటే అంత సబ్జెక్టు ఇంత డెప్త్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ నేనైతే కాదు. కానీ లీగల్గా వాళ్ళు ఎత్తేసింది మూడు వేల నాలుగు వందల నుంచి మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల మధ్య డబ్బులు ఉన్నాయి. ఈయన ఎందుకు వేసుకుంటాడు? ఈయన వాసుదేవరెడ్డి అనే అతను ఎందుకు వేసుకుంటాడు మూడు వేల ఐదు వందలు మూడు వేల ఆరు వందల కోట్లు ఈ యొక్క ఆ భారాన్ని నెత్తినేసుకుంటే ఆయన పోతుంది, ఆయన కుటుంబం అల్లకొల్లోలం అయిపోతుంది. ఏం అవసరం లే, కోటే కోటిన్నర సార్ నేను తినేది ఇంతే, నా పరిస్థితి ఇది, ఇంతైతే నేను అవినీతి చేశానని చెప్పి అప్రూవర్గా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా ఫైబర్ నెట్ గురించి వీళ్ళు రాశారు. అంటే ఒక అబద్ధాన్ని ఎంత సుందరీకరణగా వీళ్ళు పెద్ద పతీతులైనట్టు అంత బ్రాండ్గా రాశారు చూడండి మెయిన్ పేజ్లో. అప్పట్లో ఇది ఏది వీళ్ళు రాసినట్టు fibre net M D Madhusudan Reddy వాళ్ళని నిజాలు చెప్తున్నట్ట. ఆ ఫైబర్ నెట్ ద్వారా ఆర్జీవి తీసినటువంటి సినిమాలకు వీళ్ళు ఫండింగ్ చేయలేదా? లేకుంటే అప్పట్లో వైసీపీ సోషల్ మీడియా కీచకులకు మీరు డబ్బులు పంపించలేదా ఫైబర్ నెట్ ద్వారా? అన్నీ ఓపెన్గా రుజువులన్నీ వచ్చినాయి. ఆ కేసు కూడా ఇన్ని రోజులు ఎందుకు లేట్ అయింది సార్ అని చెప్పి అసలు ఈ టీడీపీ కార్యకర్తలు Janasena కార్యకర్తలే మర్చిపోయినారు. కానీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది వీళ్ళు రాసిన దాన్ని బట్టి చాప కింద నీరులాగా ప్రతి కేసు మూవ్ ఆన్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం బాబు గారికి ఏకన్నా ఒకవేళ సెల్ఫ్ గ్రడ్జో పర్సనల్ గ్రడ్జెస్ ఏదన్నా ఉంటే ఈ టైంకి వాళ్ళందరూ బొక్కలేక పోయేవాళ్ళు. నిజం జరిగిందా లేదా, అసలు వాస్తవం ఏందని చెప్పి క్లియర్ కట్లుగా పూర్తిగా ఎవిడెన్స్లు వచ్చే వరకు దాన్ని బట్టి బాబు గారు సహనంగా ఉన్నారు. అది వాళ్ళకి వీళ్ళకి తేడా, ప్రిజనర్కి విజనరీకి ఎంత తేడా ఉన్నదో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఒకవేళ వీళ్ళని జైలు వేయాలనుకుంటే ఎంతసేపు, ఒకవేళ బాబు గారికి వీళ్ళు రాసినట్టు ఇదో ప్రభుత్వం మన చేతుల్లో ఉన్నది కదా అని చెప్పి ఇదో ఇక్కడ రాశారు కదా, దోపిడీ నాదే దర్యాప్తు నాదంట, ఆ దర్యాప్తు జరిగిందని చెప్పి ఈ టైంకి ఫుల్ స్టాప్ పెట్టినలేరా? కోర్టులు ఉన్నాయి కదా, కోర్టులు నిర్ణయిస్తాయి కదా. ఎస్, ఇప్పుడు ఉన్నటువంటి Kutami ప్రభుత్వం అబద్ధం చెప్తాను తప్పు చేసిందని చెప్పి మామూలుగా అంటారు కదా, అక్షింతలు వేసింది, అది చేసింది, ఇది చేసింది. ఆ యొక్క భారము టీడీపీయో Janasena తీసుకోవాలని లేరు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు ఖచ్చితంగా బొక్కలేకపోవాలా. ఒకవేళ టీడీపీ వారు Janasena వారు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి పెద్దోళ్ళు కింద కార్యకర్తలు సహించరు. సార్ ఎవరైతే తప్పు చేశారో వాళ్ళైతే ఖచ్చితంగా జైలుకి పంపిండి, ఇది మేము పడలేము సార్, మేము మాకు ఇది బాధగా ఉండదని చెప్తున్నారు ఇవాళ కార్యకర్తలు కూడా. కానీ ఎందుకో లేట్ అవుతుంది. దానికి మీరు సెల్యూట్ సలాం చెప్పాలి బాబు గారికి, ఏది ఇంత డిలే చేశారు, వాళ్ళు ఇంకా అరెస్టులు కాలేదు కదా అని చెప్పి. ఆయనకున్న సహనానికి మీ మీరు వైసీపీ వాళ్ళు సంతోషపడాలా, టీడీపీ వాళ్ళు Janasena వాళ్ళు కాదు. చంద్రబాబుపై అవినీతి కేసులు అర్ధాంతరంగా మూసివేతకు పక్కా పన్నాగం. ఆస్థాన న్యాయవాది అయినటువంటి సిద్ధార్థ్ లూథ్రా నేతృత్వంలో కుతంత్రం అంట. సిద్ధార్థ్ లూథ్రా అంటే వీళ్ళకి తడిసిపోతుంది అనమాట వైసీపీ వాళ్ళకి. ఏది ఏమైనా కూడా ఒకవేళ సిద్ధార్థ్ లూథ్రానో ఎవరు ఏం చేశా కూడా వాళ్ళు లీడింగ్ లాయర్లే కదా, జడ్జిలతో వాళ్ళకి సంబంధం ఉండదు కదా. ఉన్నా కూడా ఇంకా సుప్రీంకోర్టులో ఉండే జడ్జిలతో వీళ్ళకి ఏమైనా సంబంధాలు ఉంటాయా? ఏది సార్ బాబు గారు మంచి చేశారు, అది ఆయన తప్పు లేదని చెప్పి ఏం చెప్తే జడ్జి ఏమైనా అంటారంటే అలా ఉండదు. క్లియర్ కట్గా రుజువులు ఉంటాయి. వీళ్ళు చెప్పడం కాదు, డిఫెన్స్ లాయర్లకు మళ్ళీ అవకాశం ఇస్తారు. ఏం జరిగింది మీ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్లు బయట పెట్టండి అంటే ఆ రోజు నోరు ఎల్లబెట్టాడు ఇదే పన్వాల సుధాకర్ రెడ్డి, అందుకు బాబు గారు విడుదలైనారు. అంటే అక్రమ కేసులో ఇరికిచ్చారనేది వాస్తవం. ఇది మాత్రం అక్రమ కేసు ఆ రోజు వీళ్ళు కుట్రపూరితంగా చేశారంటే బాబు గారు జైల్లో లేరు, ఆయన పైన కేవలం కేసు అనేది ఒకటి, వాళ్ళు పెట్టినటువంటి అక్రమ కేసు ఏలాడుతుంది. ఆ రోజు అక్రమ కేసు ఎవరైతే పెట్టారో వాళ్ళు జైలుకి పోయేటువంటి అవకాశం ఉంది. అది వీళ్ళ బాధ ఇప్పుడు ప్రస్తుతం. సిద్ధార్థ లూథ్రా నేతృత్వంలో కుతంత్రం అంట. ఇప్పటికే దర్యాప్తు నిలిపివేసిన పోలీసులు, ఇంకా ఛార్జ్షీట్ అట్టకించిన సిఐడి, గతంలో చంద్రబాబు అవినీతిని నిగ్గు తేల్చిన సిఐడి అబ్బే ఆధారం లేవని తాజా నివేదిక, క్లైమాక్స్ చేరిన కుతంత్రం, తనపై అవినీతి కేసులు మూసివేతకు చంద్రబాబు బరి తెగింపు ఇది. చంద్రబాబు గారు ఏది ఒకప్పుడు sakshi వాళ్ళు అనేవాళ్ళు అనమాట, లేదా వైసీపీ వాళ్ళు అనేవాళ్ళు, ఎవరినైనా చంద్రబాబు చక్రం తిప్పుతాడంట అంటే ఆ చక్రాలు బొంగరాలు తిప్పేది ఆ కాలం అయిపోయింది, ఆయన తిప్పిందంతా ఫేకు, అదంతా ఏది పేపర్ల ప్రచారం అన్నారు కదా. ఒకవేళ మీరు అనుకునేది నిజమైతే ఇది నిజమనే అంటే బాబు గారు చక్రాలు బొంగరాలు తిప్పేస్తారని కదా, ఏమన్నా మాట ఉండాలి. సిఐడిని చేతలో పెట్టుకోగలుగుతాడా? సుప్రీంకోర్టును చేతలో పెట్టుకోగలుగుతారా? ఎవరైనా ప్రధానమంత్రికి సైతం అంత పవర్స్ ఉండవు. మీరు చేతనైతే రిటర్న్లో మీరు మళ్ళీ సార్ ఈ మాదిరి కేసు తప్పుదారులు వెళ్తుంది అని చెప్పి ఏ విధంగా అయితే వైఎస్ సునీత గారు కోర్టులో కేసు వేశారో ఆ విధంగా మీరు వేయచ్చు. మీరు వేసినప్పుడు జరిగే పరిస్థితి ఏంది? వీళ్ళు చేసిన దాంట్లో న్యాయము, నిజాయితీ, నిబద్ధత ఉన్నాయి కాబట్టి అక్రమ అనవసరంగా కోర్టు వారి సమయం వృధా చేసినందుకు అదొక కేసు పడుతుంది. మీ భయం అది. అందుకు మీరు ఈ రాసేటువంటి కవిత్వాలు అద్భుతంగా అనిర్వచనీయంగా ఉంటాయని నేనైతే చెప్తున్నా. దీనిపైన మీ అభిప్రాయం తెలుపుతారని కోరుతున్నా. ధన్యవాదాలండి.